Hi friends, welcome back to our channel Hyka creations. మేమైతే సంక్రాంతికి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే మేము ఫ్యామిలీ ట్రిప్ అయితే అరకు వెళ్తున్నాము. నైట్ జర్నీ స్టార్ట్ అయ్యామన్నమాట. నైట్ మేము అరకు అయితే స్టార్ట్ అయ్యాము. ఈరోజు అయితే అరకు వెళ్తున్నాము. మొత్తం కార్లో అయితే వెళ్ళామండి అందరూ. మా ఫ్యామిలీ ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఎయిట్ మెంబర్స్ ఓన్లీ వెళ్ళాము. కారు వెళ్ళే వెళ్ళేటప్పుడు మొత్తం కూడా మనకి నైట్ మేము స్టార్ట్ అయ్యామన్నమాట. నైట్ ఏంటంటే మొత్తం ఘాటీ రోడ్డు అనమాట. ఇదంతా కూడా చాలా భయం వేసిందండి. ఫస్ట్ అయితే మేమైతే అరకు ఎంటర్ అయిపోతున్నాము. ఇప్పుడు తెల్లవారుజామునకి అరకు వెళ్ళాం అనమాట. అంటే ఫైవ్ కల్లా ఫోర్ థర్టీ అలా అరకు దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ మడగడ వ్యూ పాయింట్కి అయితే వెళ్ళాము. ఇక్కడ మొత్తం మనం వ్యూ చూడడానికి అయితే ఫస్ట్ అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి మొత్తం వ్యూ అయితే ఎలా ఉందో. నేనైతే వ్యూ మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వెళ్ళగానే ఫస్ట్ అయితే ముందైతే కాఫీలు తాగేస్తున్నాం, చలేస్తుంది కాబట్టి అందరూ కాఫీలు తాగేసి మొత్తం ఫుల్ చలి ఉందన్నమాట. ఇప్పుడైతే వ్యూ చూస్తాము. వ్యూ చూసిన తర్వాత ఇంకా ఇక్కడ ఏమైనా చూపిస్తాను చూడండి. ఇక్కడ వ్యూ మొత్తం చూసిన తర్వాత ఇక్కడ మొత్తం ఆ కొండపైన ట్రైబల్ వాళ్ళకి సంబంధించిన డాన్సులు, కొయ్యి డాన్సులు, అక్కడ మంచి మంచి ఈవెంట్స్ అవి జరుగుతున్నాయి. మనం తినడానికైతే అక్కడ చక్కగా పానీపూరీలు, నూడిల్స్లు, నెక్స్ట్ వచ్చి అన్నీ ఉన్నాయి. అలా మొత్తం అక్కడ మార్నింగ్ అక్కడ స్పెండ్ చేయడానికి అన్నమాట టిఫిన్లు అన్నీ కూడా అక్కడే ఉన్నాయి. ఈ మడగడ వ్యూ పాయింట్ దగ్గరే ఇక్కడ చక్కగా మనం ఇలా రెడీ అయ్యి డ్యాన్సులు మనం కూడా వేయచ్చు. వాళ్ళకి మనకి డబ్బులు తీసుకుని మనల్ని ఇలా ఈ విధంగా రెడీ చేస్తారన్నమాట. టూ ఫిఫ్టీ ఇస్తే రెడీ చేసి డాన్సులు కూడా వేయచ్చు మనం. అయితే మేము కూడా సరదాగా అయితే చేద్దామని చెప్పేసి మేమైతే ఇగో ఇప్పుడు మా పాప, నేను, మా అక్క వాళ్ళ అమ్మాయి, మేము నలుగురు అయితేనే రెడీ అయ్యాము. ఈ విధంగా వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఈ విధంగా రెడీ చేయిస్తున్నాము. రెడీ అయిన తర్వాత మేమైతే ఎంతమంది వెళ్ళాము, కానీ వీళ్ళు ఎవ్వరు కూడా రెడీ అవ్వనన్నారు. సరే అంటే మేమే ఓన్లీ మేము నలుగురమే రెడీ అయ్యాము. అబ్బాయిలకు కూడా పంచకట్టు అది కూడా వేసి రెడీ చేస్తారండి. రెడీ అయిన తర్వాత ఇలా డాన్స్లు అవన్నీ వేసాం అన్నమాట ఇక్కడ.
ఇక్కడ ఈ విధంగా అలా మొత్తము చాలా అంటే చాలా బాగుంది వ్యూ పాయింట్ దగ్గర అయితే. నెక్స్ట్ వచ్చేసి మనకు అన్ని విధాలుగా అన్ని తెలియడం కోసం అయితే ఇలా కుండలను ఎలా ప్రిపేర్ చేస్తారో ఇలా పిల్లల చేత మనం చేయించి మనకే ఇస్తున్నారండి. కుండలు కూడా ఇదే ఫిఫ్టీ రూపీస్ అనమాట. మనము చేయొచ్చు, మనకి మళ్ళీ ఆ కుండ మనకే ఇస్తారు. ఇలా చిన్న చిన్న గేమ్స్ అని, నెక్స్ట్ ఉయ్యాల్లో ఫొటోస్ తీసుకోవడానికి, నెక్స్ట్ అక్కడే రెడీ చేసే వాళ్ళు ఇగో చూసారు అక్కడ చాలామంది ఉంటున్నారు అనమాట. డబ్బులు తీసుకున్న చీరలు అవి ఉన్నాయి కదా, అవి మనకు తీసి రెడీ చేస్తున్నారు. అలా చాలా అంటే చాలా బాగుంది ఈ వ్యూ పాయింట్ దగ్గర అయితే. మేమైతే సిక్స్ సిక్స్ థర్టీ వరకు కూడా అక్కడే ఉన్నాము మార్నింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మార్నింగ్ వ్యూ కూడా చాలా బాగుందన్నమాట. కరెక్ట్గా చన్ సన్ వచ్చేటప్పటికి ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మడగడ వ్యూ పాయింట్ శుభ్రంగా మంచిగా ఎంజాయ్ చేసి ఇక్కడ నుంచి మేము మళ్ళీ సెవెన్ అయిందనమాట. సెవెన్కి కూడా ఇంకా మంచు పడుతూనే ఉంది. మళ్ళీ ఇక్కడ మేము కార్లో స్టార్ట్ అయిపోయి మేము ఇక్కడ మన కటిక వాటర్ ఫాల్స్ అని చెప్పేసి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తామన్నమాట. ఇక్కడ నుంచి చాలా దూరం ఉందండి, సిక్స్టీ కిలోమీటర్స్ సిక్స్టీ ఎన్నో కిలోమీటర్స్ వచ్చింది మనకి ఈ వ్యూ పాయింట్ కాడ నుంచి. మొత్తం ఘాట్ రోడ్లు అనమాట. చాలా అంటే చాలా భయం వేస్తుందండి. ఈ ఘాట్ రోడ్ మొత్తం రౌండ్గా ఉందన్నమాట. మేమైతే ఇప్పుడైతే రీచ్ అయిపోతున్నాము అక్కడికి కటిక వాటర్ ఫాల్స్ దగ్గర అనమాట. ఈ వాటర్ ఫాల్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పైన కొండ చాలా పైన ఉందన్నమాట. ఆ కొండ పైనుంచి అయితే వాటర్ అయితే వస్తుంది. చాలా చల్లగా అయితే వాటర్ ఉన్నాయండి. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర అయితే మొత్తం బాగానే ఉంది. మొత్తం వెళ్ళాము పైకి అయితే. చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా.
హైమా చూడు హైమా.
ఇలా వాటర్ ఫాల్స్ దగ్గర అయితే ఓన్లీ ఫొటోసే తీసామండి. వీడియో తీయడానికి కూడా అక్కడ చాలా జారిపోతుంది అనమాట. మనకు అంత టైం లేదు అక్కడ. మొత్తం చాలా పైకి ఎక్కలేక ఎక్కలేక ఎక్కం. చూసారు కదా మీరు కూడా, మేము ఎక్కడం కూడా చాలా పైకి ఉందండి. వాటర్ అయితే చాలా చల్లగా ఉందన్నమాట. ఆ పైనుంచి పడుతుంటే వీడియో అయితే స్కిప్ అయిపోయింది మా దగ్గర. తర్వాత ఇక్కడైతే మంచిగా బొంగులో చికెన్, మొక్కజొన్న పొత్తులు అలా చాలా ఉన్నాయన్నమాట తినడానికి. అయితే మేమైతే సర్లే అని బొంగులో చికెన్ అయితే మా వాళ్ళు అయితే అడిగారు. ఫైవ్ హండ్రెడ్ అయింది ఒకటి. తీసుకుని పిల్లలు అయితే చక్కగా తిన్నారనమాట. ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుందండి.
సిద్ధు
చాలా పైన అనమాట. పైకి ఎక్కడానికి అయితే మాకు చాలా టైం పట్టింది. నెక్స్ట్ వచ్చి అక్కడ వాటర్ కూడా చల్లగా ఉందన్నమాట. అయితే ఇలా ఫొటోస్ అయితే తీసుకుని నెక్స్ట్ మళ్ళీ కిందకు వచ్చి మంచిగా రెడీ అవ్వడానికి కూడా ఇక్కడ ఉంది. రెడీ అయిపోయాము.
వచ్చినావా?
రెడీ అయిపోయిన తర్వాత ఇలా పిల్లలు అయితే చికెన్ తీసుకున్నారు, బొంగులో చికెన్ తీసుకుని తిన్నాము.
ఏం చికెన్?
టేస్ట్ అయితే బాగుందంట. ఆ రోజు మాకు ఫ్రైడే వచ్చింది, అందుకని మేమైతే తినలేదు.
ఏం చికెన్ రా?
బంగారు
పిల్లలు మా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా
బ్యాంబో చికెన్.
అదే చెప్పాను.
తిన్నారు. లేడీస్ అయితే ఎవరు తినలేదు. మా వాడికైతే ఫుల్ మొక్కజొన్న పొత్తు అంటే చాలా ఇష్టం అనమాట.
ఎలా ఉంది టేస్ట్?
ఫుల్గా తింటున్నాడు. ఇప్పుడైతే మొత్తం తెచ్చారు. అది తెచ్చి మంచిగా సర్వ్ చేశారు ప్లేట్లో.
సూపర్.
చేసి టేస్ట్ చేస్తున్నాడు.
నేను చెప్పాననుకో, నేను మంచి రోజు చెప్పాననుకో, నాకు ఐఫోన్ గిఫ్ట్ ఇవ్వాలి.
పిల్లలు అయితే అడుగుదాం వాళ్ళైతే ఎలా ఉందో.
బాబు.
గిన్నె.
ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదండి ఆ ఘాట్ రోడ్ మొత్తం. ఇప్పుడు మేము వాటర్ ఫాల్స్ నుంచి కిందకు వస్తున్నాం అనమాట. వచ్చేటప్పుడు అయితే ఈ వీడియో తీసాను నేను. చాలా పైకి వెళ్ళాము. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు కింద దిగుతున్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఇప్పుడు వుడెన్ బ్రిడ్జ్ అయితే వెళ్తున్నాం అనమాట. వుడెన్ బ్రిడ్జ్ దగ్గర మనకు అన్ని కాఫీ తోటలు అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఫొటోస్కి అయితే కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఈ కాఫీ తోటలో మిరియాలు, పాదులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇదే వుడెన్ బ్రిడ్జ్ స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ థర్టీ రూపీస్ అంత టికెట్ కూడా ఉంది. తీసుకుని అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇప్పుడు బొర్రా గృహలకు వచ్చామండి. అరకు అంటేనే బొర్రా కేవ్స్, బొర్రా గృహలు చూడడానికి అయితే మొత్తం ఎయిటీ రూపీస్ పెద్దవాళ్ళకి, పిల్లలకైతే సిక్స్టీ రూపీస్ అనమాట. ఇప్పుడైతే మేమైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. అరకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే బొర్రా కేవ్స్ అయితే పిల్లలకి ఇష్టమే, పెద్దోళ్ళకి ఇష్టం అనమాట. ఇవన్నీ అయితే చూడడానికి వెళ్తున్నాం. మేమైతే వన్ డే ట్రిప్ వల్ల ఇంకా మేము వేరే చూడడానికి అయితే వెళ్ళలేదు. ఇక్కడ బొర్రా కేవ్స్ అయితే ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా మ్యూజియం గట్రా ఉంటాయంట, అవన్నీ అయితే చూడలేదు. ఇప్పుడైతే లోపలికైతే ఎంట్రన్స్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. లోపల పిల్లలు కూడా మంచి ఎక్సైట్మెంట్తో తీసుకువెళ్తున్నాము. లోపల అంటే మొత్తం గృహలు ఉంటాయి కదా, గృహ లోపల అసలు ఇది ఎలా ఉందంటే అసలు మైండ్ బ్లోయింగ్. అసలు మనకి పైన కొండలా ఉండి లోపల ఈ గృహ అంతా కూడా ఎలా ఉందంటే చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్.
వచ్చేస్తున్నాలే. రజనీ ఆంటీ, రజనీ ఆంటీ, రజనీ ఆంటీ. పిండి పెట్ట.
ఇంక రా మేము బొర్రా కేవ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది కదా. మొత్తం లైట్సింగ్తో కూడా ఉందన్నమాట ఇక్కడ లోపల అయితే. చూడండి మొత్తం బ్రిడ్జ్ లాగా మొత్తం మనం లోపలికి వెళ్ళొచ్చు అనమాట. పైన ఒక చిన్న టెంపుల్ కూడా ఉంటుంది లోపలికి వెళ్ళే కొలది. ఇందులో తిరగడానికి వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది. మొత్తం అయితే మేమైతే అయిపోయింది. ఇక్కడ మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. ఈవినింగ్ అయిపోతే అయిపోయింది. ఇక్కడ నుంచి మేమైతే మళ్ళీ అక్కడ వేరే.